నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం మునికొడవలి గ్రామంలో రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నటసార్వభౌమ నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పరిటాల శ్రీరామ్ పాల్గొంటారని, భారీ బైక్ ర్యాలీతో టీడీపీ శ్రేణులు పాల్గొవలసిందిగా ఆయన పిలుపునిచ్చారు.
ఆవిష్కరిస్తారు. దాదాపు 3 గంటలకు గాను మనం బొబ్బిల్లంక నుంచి మునికొడవలి గ్రామానికి ర్యాలీగా వెళ్ళి అక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పరిటాల అభిమానులందరూ, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.